హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా కోడికత్తి కేసులో హైకోర్టు తీర్పు విడుదల అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలుపుదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే కోడికత్తి కేసులో నిందితుడు శ్రీనివాస్ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై విచారణను హైకోర్టు వాయిదా వేసింది. ప్రొసీజర్ ఫాలో కాలేదంటూ శ్రీనివాస్పై ఆగ్రహం వ్యక్తం చేసింది. మెమో రూపంలో అన్ని అంశాలను కోర్టు ఎదుట ఉంచాలని పిటిషనర్ తరపు న్యాయవాదిని ఆదేశించింది. తదుపరి విచారణను ఈ నెల 20 వరకు అయితే వాయిదా వేసింది. ఇకపోతే విశాఖ ఎయిర్పోర్ట్ లాడ్జ్లో అప్పటి ప్రతిపక్ష నేత, ప్రస్తుతం CM జగన్పై కోడికత్తితో దాడి జరిగింది. ఈ ఘటన ఏపీలో సంచలనం రేపింది. రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టించింది. నిందితుడు జానపల్లి శ్రీనివాసరావు కోడికత్తితో దాడి చేశాడు. ఎయిర్పోర్ట్లో జరిగిన ఈ దాడిపై దర్యాప్తు చేపట్టిన ఎన్ఐఏ ఈ దాడిలో ఎలాంటి కుట్రకోణం లేదని స్పష్టం చేసింది. అయితే 2018లో విశాఖ విమానాశ్రయంలో కోడికత్తితో జగన్పై శ్రీనివాస్ దాడి చేశాడు. అప్పట్లో జగన్ ఉత్తరాంధ్రలో పాదయాత్ర చేస్తున్నారు. సిబిఐ కేసులకు సంబంధించి ప్రతి శుక్రవారం ఆయన హైదరాబాదులో కోర్టుకు హాజరు కావాల్సి ఉండేది. దాంతో మధ్యాహ్నం కల్లా ఆయన పాదయాత్ర ముగించుకొని విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ అయితే వెళ్ళేవారు. అయితే జగన్ విశాఖపట్నం ఎయిర్పోర్టుకు వచ్చిన సమయంలో అక్కడి క్యాంటీన్లో పనిచేసే శ్రీను అనే వ్యక్తి వీఐపీ లాడ్జ్లోకి వెళ్ళి టీ కాఫీలు అందించే ఉద్దేశంతో కోడికత్తితో దాడికి పాల్పడ్డాడు. అయితే వెంటనే స్పందించి భద్రతా సిబ్బంది శ్రీనివాసును అదుపులోకి తీసుకున్నారు. చిన్న గాయంతో జగన్ బయటపడ్డారు. హైదరాబాదు చేరుకున్న తర్వాత సిటీ న్యూరో ఆసుపత్రిలో చేరి వైద్యం తీసుకున్నారు. వైద్యులు ఆయనకు 9 కుట్లేసినట్లుగా ప్రకటించారు. అయితే జగన్ విజ్ఞప్తిపై ఈ కేసు దర్యాప్తును ఎన్ఐఏ కోర్టుకైతే అప్పగించారు.